ఆడటం సోష గబక్కన ఎవడో నోరు జారాడు, భాష తేడా వచ్చింది అనుకుంటే ఒక ఎత్తు. కానీ నాయకులు నోటి దూర మాట్లాడటం, దాన్ని కంట్రోల్ చేయాల్సినటువంటి పార్టీలు కంట్రోల్ చేయకపోగా ప్రోత్సహించడం వెనక నుంచి అట్లా తిట్టేటటువంటి వాళ్ళని, అది కాస్త చివరికి కార్యకర్తల దాకా పాకడం, ఒకళ్ళకొకళ్ళు అదేదో యుద్ధంలో రెండు రెండు దేశాల సైన్యాల్లాగా బిహేవ్ చేయటం.
హ్మ్. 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 హ్మ్.
వాస్తవంగా ఈ కార్యకర్తకి ఏంటి సంబంధం? కార్యకర్తకి అయితే గీతే తమ పార్టీ అధికారంలోకి వస్తే భుజం మీద చేసే నాయకుడు ఉంటాడు. యా అందరికీ అయితే నాలుగు రూపాయలు ఏం రావు, నలుగురికి వస్తాయేమో నాలుగు రూపాయలు.
హ్మ్.
అంతకు మించి వాళ్ళు ప్రతీకారాల కోసం ఫీల్ అవ్వాల్సిన నెసెసిటీ ఏం లేదు.
హ్మ్.
ముందు వాడు కష్టపడితేనే వాడి జీవితం, ఏ పార్టీ కార్యకర్తకైనా.
హ్మ్.
వాడి సంపాదనతో ఆడు తింటూ ఎలక్షన్స్ అప్పుడో ఎప్పుడో సహకరిస్తారు వీళ్ళు.
హ్మ్.
కానీ ఈ క ప్రతీకారపు ఫీలింగ్స్తో తిట్టేసుకుంటుంటే తన పొరుగునే ఉన్నటువంటి తన తన మిత్రుడితోనో తన బంధువుతోనో ఎందుకు గొడవ పెట్టుకోవాలి, ఎందుకు తిట్టుకోవాలి?
హ్మ్.
వీళ్ళిద్దరూ వాళ్ళు బాగానే ఉంటారు కదా.
హ్మ్.
ఇప్పుడు Jagan చంద్రబాబు నాయుడు బాగానే ఉంటున్నారు కదా, వాళ్ళ లగ్జరీ లైఫే ఉంటుంది కదా.
అవును. హ్మ్.
నీకెందుకు మీ ఇద్దరికి గొడవ?
హ్మ్.
నీ స్నేహితులు నీ బంధువులతో గొడవ ఎందుకు?
అవును.
అది జరుగుతున్నది. ఇప్పుడు చివరికి ఏ స్థాయిలో వచ్చిందంటే ఎదుటి వాళ్ళ ఉనికిని అంగీకరించలేని స్థాయికి వచ్చింది.
హ్మ్.
ఈ ఉనికిని అంగీకరించలేని స్థాయి అన్నటువంటిది నాకు.